నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో మరి వైసీపీ నేతలకి ఉచ్చు బిగుస్తూ ఉందా? అరెస్టు భయంతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గగ్గోలు పెడతా ఉన్నారా? మరి ఈ రోజున సిట్ విచారణ అనంతరం వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి, మరి దాంట్లో సిట్ విచారణ కావచ్చు, ఇప్పటికే దానిపైన జరుగుతున్నటువంటి దర్యాప్తు, మరి వైసీపీ నేతలు దాని మీద పెడుతున్నటువంటి గగ్గోలు, ఈ రోజున sajjala Ramakrishna Reddy వీళ్ళంతా విచారణకు హాజరైన తర్వాత బయట మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు, ఈ వీటన్నిటిపైన మీ అబ్జర్వేషన్?
అంటే sajjala Ramakrishna Reddy మాట్లాడినా లేకపోతే Ambati rambabu గారు మాట్లాడినా వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, దాడి జరిగినప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడే మేము దాన్ని కేసు నమోదు చేయటం కూడా జరిగింది. దాన్ని ఈరోజు పెద్ద చేసి చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఎలాంటి సంబంధం లేదు, ప్రభుత్వం వాళ్ళది వచ్చింది కాబట్టి కావాలని ఇరికిస్తున్నారు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, ఆ రోజు కార్యాలయం మీద అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు ఈ దాడి జరిగింది. ఆ దాడిలో చేసినటువంటి బీభత్సాన్ని అంతా చూశారు. దానికి సంబంధించినంత వరకు ఎవరు దాంట్లో ముఖ్యమైన పాత్ర నిర్వహించారు అనే దాని మీద Devineni Avinash, విజయవాడ తలసాని రఘురాం తలసాని రఘురాము, అలాగే లేళ్ల అప్పిరెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయని, నందిగం సురేష్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయని, దాన్ని పర్యవేక్షణ చేసింది sajjala Ramakrishna Reddy అని గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళకున్న సమాచారం ప్రకారం వాళ్ళందరికీ ఈరోజు సమన్లు ఇచ్చారు.
తలశిల రఘురాం,
వచ్చి వాళ్ళు విచారణలో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఎప్పుడు అడిగింది అడిగారు, కొత్తగా ఏముంది దాంట్లో, మమ్మల్ని కావాలని చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మేమేంటో చూపిస్తామని చెప్పని తిరిగి అదేవిధంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ రోజు జరిగిన దాడి సంఘటన అనేది చాలా స్పష్టంగా వీడియోలో స్పష్టంగా ఉంది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అంటే లేళ్ల అప్పిరెడ్డి ముఖ్య అనుచరుడిని కూడా అదుపులో తీసుకున్నారు. అప్పుడు అతను కూడా ఉన్నాడు అని చెప్పని, మిగిలిన వాళ్ళందరూ విజయవాడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా Devineni Avinash కు సంబంధించి తలసిల రఘురామకు సంబంధించిన వాళ్ళని చెప్పని కూడా తెలిసింది. వాళ్ళందరూ దగ్గరుండి వాళ్ళు ఏం చేయమంటే అది వాళ్ళు చేసినట్టుగా ఒక్కొక్క విషయంలో బయటకు వస్తూ ఉంది నిదానంగా. ఇప్పుడు ఇల్లు అలకంగానే పండగ రాదు. నిన్ను విచారణలో ఈరోజు పిలిచి వదిలేస్తే, నువ్వేదో చెప్పావని చెప్పని వదిలేస్తే నువ్వు నిర్దోషివి కావు. మీ నాయకుడు కూడా అట్లానే రెండు మూడు పర్యాయాలు పిలిచారు, మాట్లాడారు. ఆ తర్వాత పదహారు నెలలు కారాగారవాసం చేశాడు. ఆ రోజు ఎవరితోటి ఏం మాట్లాడుకొని ఎట్లా బయటకు వచ్చిందని ప్రపంచం మొత్తం తెలుసు. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదమూడున బయటకు రావడం కూడా జరిగింది. ఆ రోజు ఏం జరిగింది, ఎట్లా బయటకు వచ్చింది అనేది తెలుసు. ఇంతకుముందు కూడా చాలామందిని చాలా విషయాల్లో పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. అంతిమంగా ప్రతి దానికి ఇప్పుడు ఏంటంటే ఏడు సంవత్సరాలు దాటి శిక్షలు పడే అవకాశం ఉన్నదానికే అదుపులో తీసుకునే అవకాశం ఉంది ఇవాళ. అలాంటి కాని వాటిని కనుక మిమ్మల్ని అదుపులో తీసుకుంటే ఎమ్మంటనే న్యాయస్థానం మొట్టికాయలేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్నా ఒకటి రెండు పర్యాయాలు మిమ్మల్ని విచారించిన తర్వాత మీ దగ్గర నుంచి సరైన ఆధారాలు, సరైన వివరాలు రాబట్టడంలో పోలీసు వారికి మీరు సహకరించినప్పుడు అప్పుడు న్యాయస్థానాన్ని కోరి మిమ్మల్ని అదుపులో తీసుకునే అవకాశం ఉంటుంది. సాక్ష్యాధారాలన్నీ అక్కడ పొందుపరిచిన తర్వాత ఇప్పుడు అక్కడ ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు చెప్తారు, మీరు కాదు. మీరేం మాట్లాడారో ఏం జరిగిందో గతంలో కూడా ఇట్లానే చెప్పినప్పుడు మరి అదుపులో తీసుకున్న వాళ్ళందరూ చెప్పిన అబద్ధాలని ఇప్పుడు భావించాలా మనం? కాదు కదా. సాక్ష్యాధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. దాని గురించి అడిగితే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవి వాస్తవా కాదా అని చెప్పి ధృవీకరించుకున్న తర్వాత, ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత, ఎఫ్ఐఆర్లో మీ పేర్లు పొందుపరిచిన తర్వాత, ఆ సమయంలో మీరు ఎక్కడున్నారో గూగుల్ టేక్అవుట్ ద్వారా వాళ్ళు పొందుపరిచిన తర్వాత, మీ కాల్ డేటా పరిశీలించిన తర్వాత, మీరు ఎవరెవరితో అంతకు ముందు రోజు నుంచి సంప్రదించారో తెలుసుకున్న తర్వాత ఇవన్నీ పెట్టారు. అవి నిదానంగా బయటకు వస్తాయి. కంగారు అయితే ఏమీ లేదు. జరిగింది వాస్తవం కళ్ళ ముందు కనపడతా ఉంది. ఆ రోజు పోలీసులు సహకరించిన మాట వాస్తవం కళ్ళ ముందు కనపడతా ఉంది. బాధితుల మీద తిరిగి మీరు అభియోగాలు మోపారు. మీ నాయకుడు ఏం మాట్లాడాడు చాలా స్పష్టంగా? అక్కడ నిరసన తెలియడానికి వెళ్ళి వెళితే మీ వాళ్ళు మీ వాళ్ళ మీద దాడి చేస్తే ప్రతి దాడి చేశారు, అదేగా చెప్పింది.
అదేగాక ఇంకో మాట కూడా అన్నారు, నన్ను ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళకు కొంత ఆవేశం వస్తుంది, ఆవేశంలో ఇలాంటివి జరగడం సహజం అన్నారు,
సహజం. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఆ మాట అన్నాడు,
దాడుల్ని ప్రోత్సహించే విధంగా.
ఆయన ఆ మాట మాట్లాడాడు. నువ్వు ఒక రాష్ట్ర సలహాదారుడుగా ఉండి నువ్వు ఏ విధంగా నిర్వాహకం చేశావో, దీనికి సంబంధించి ఏ విధంగా మాట్లాడావో ఇప్పుడు వాళ్ళందరూ పొందుపరిచినాయని బయటకు తీసుకొస్తారు. అలాగే మాజీ మంత్రులు కూడా మాట్లాడుతామని ఉన్నారు. ఎవరెవరికి సంబంధించినవన్నీ రేపు పొద్దున మీ మీద పెట్టిన అభియోగాలు పొరపాట్లని తేలితే, మీరు నిర్దోషులని చెబితే అప్పుడు ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అవకాశం మాకు కూడా వస్తుంది, అంతేగా నిస్సందేహంగా. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా మీ మీద అభియోగాలు మోపారు దాని గురించి మాట్లాడుతున్నాం. మీరు నిర్దోషులుగా నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. విచారణకు వచ్చారు, అంతవరకు బాగానే ఉంది. మీ విషయాలు మీరు చెబుతున్నారు. ఏ విషయాలు ఏంటనేది స్పష్టంగా అక్కడ జరిగింది, ప్రపంచం మొత్తం చూసింది. మీ పతనానికి ఒక పునాది కూడా అది, అది కూడా చాలా బలమైనటువంటి పాత్ర నిర్వహించింది. అది మర్చిపోతున్నారు మీరు. ఇప్పుడు కూడా దాని గురించి మీరు రియలైజ్ కాకుండా జరిగిన వాస్తవాలు ఇంకా కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తూ ఆవేశంలో ఏదో పొరపాటు పడ్డారా పిల్లలు అని చెప్పని అనకుండా ఇంకా మీరు కప్పిపుచ్చుకుంటూ వాళ్ళని ప్రోత్సహించింది మీరైన సంగతి తెలిసిన తర్వాత కూడా, ఆధారాలు మీ ముందు ఉంచిన తర్వాత కూడా అవి కాదు, మేము దానికి అతీతులమి, మా వల్ల ఏమీ జరగలేదు, మేము నిర్దోషులం అని చెప్పుకోవడానికి మీరు పడే తాపత్రయం చూస్తూ ఉంటే ఒక రకంగా దీంట్లో మీరు బాగా తర్ఫీదు పొందారని చెప్పని అర్థమైపోతూ ఉంది. అక్కడ జరిగినవన్నీ కూడా కళ్ళ కళ్ళ పట్టినట్టు కళ్ళ ముందు ఇప్పటికీ కనపడతానే ఉన్నాయి. దాన్ని ప్రత్యక్షంగా చూశారు. దాడిలో పాల్గొన్న వాళ్ళు చైతన్య అనే కుర్రాడు కూడా, దాడిలో పాల్గొన్న అతను కూడా నిజంగా ఆ రోజు కనుక పట్టాభి ఉంటే అతను చంపేయాలనుకున్నామని చెప్పిన అందుట్లో దాడిలో పాల్గొన్న వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి ఆ విధమైన తీవ్ర స్థాయిలో కేంద్ర కార్యాలయంలో, దేవాలయం లాంటి పార్టీకి సంబంధించిన దేవాలయం లాంటి కేంద్ర కార్యాలయంలో భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా ఇలాంటి సంఘటన జరగకుండా ఆంధ్ర రాష్ట్రంలో జరగటానికి అది కూడా మీరు ఒక చరిత్ర సృష్టించారు. మరి దీన్ని చూస్తా ఊరుకుంటుందా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత? వాళ్ళ మీదే దాడి చేసి, వాళ్ళ మీదే మళ్ళీ ఎదురుగా కేసులు బనాయించేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి అక్కడేదో మీరు స్వచ్ఛందంగా ఎవరి మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు తీసుకునే విధంగా ఇలాంటిని మీరు ప్రోత్సహించమన్న విధంగా మీరు మాట్లాడుతూ ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెబుతూ మీరు చెప్పాల్సినవన్నీ ఆ రోజు చెప్పారు. సరే, ఇప్పుడు మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు మాట్లాడినవన్నీ నిజమైతే సంతోషం, ఈ కూటమి ప్రభుత్వం చేసింది పొరపాటు అని చెప్పుకుందాం. ఆ రోజు జరిగిన దాడి వాళ్లే చేశారని కూడా అప్పుడు మాట్లాడుకుందాం, చూద్దాం, సమయం ఇంకా ఉంది
ముందు విచారణ అయితే పూర్తి కావాలి, దానికి వీళ్ళు సహకరించాలి.
కావాలి. దానికి మొత్తం అన్ని విషయాల్లో మీరు చెప్పినవన్నీ కూడా వాళ్ళు పొందుపరుచుకొని తదుపరి చర్యలు తీసుకున్నప్పుడు మీ మీద ఆధారాలు నిరూపితమైనప్పుడు కూడా ఇలానే మీరు మాట్లాడితే సంతోషం. లేదు నిజంగానే ఇందాక నేను చెప్పినట్లు ఆ ఆధారాలన్నీ నిరాధారాలు, మీ మీద రాజకీయ కక్షతోటే ఈ ప్రభుత్వం ఇలాంటి పొందుపరిచి అన్నప్పుడు మా స్పందన కూడా ఆ రోజు తెలియజేస్తాం.